మహాభారతంలో భీముడు దాదాపు చనిపోయాడని మీకు తెలుసా? ఈ ఆసక్తికరమైన కథను తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. యుద్ధం యొక్క 15వ రోజున అశ్వత్థామ అపూర్వమైన శక్తిగల నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని ఉగ్రత ఎంత భయంకరంగా ఉంది అంటే పాండవుల సైన్యం మాత్రమే కాదు, కౌరవ యోధులు కూడా భయంతో యుద్ధభూమి నుండి పారిపోయారు. శ్రీకృష్ణుడు అస్త్ర రహస్యం తెలిసి అందరూ తమ ఆయుధాలను వదలమని కోరారు. నారాయణాస్త్రం ఆయుధాలు లేని వారిని విడిచిపెడుతుంది. అర్జునుడితో సహా అందరూ తమ ఆయుధాలను వదిలేశారు. కాని అహంకారంతో భీముడు అతని గదతో గట్టిగా నిలబడ్డాడు. అతని ధిక్కారానికి కోపంతో అస్త్రం తీవ్రమైంది. అతనిని రక్షించడానికి అర్జునుడు వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు. కాని అది సరిపోలేదు. ప్రమాదాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు భీముడిని చేరుకోవడానికి మాయను ఉపయోగించారు మరియు చివరకు తన ఆయుధాన్ని అప్పగించమని అతనిని ఒప్పించారు. అలా భీముడు బ్రతికిపోయాడు.